మహి అయితే చిన్ని విషయంలో ఇంకా తన గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా తను ఎక్కడుందో, ఎప్పుడు వస్తుందో, నా కళ్ళకి ఎప్పుడు కనిపిస్తుందో అని చెప్పనని ఇంకా వెళ్ళిన ప్రతి గుడి కానీ ప్రతి అమ్మాయి కూడా తను చిన్ని అయి ఉంటుందా అని చెప్పని చూసుకుంటూ ఉంటే ఇంకా సోదెమ్మ అయితే తన దగ్గరకు వస్తుంది. నువ్వు వెతికేది నీ కాళ్ళ దగ్గర నీ దగ్గరలో ఉన్నా నువ్వు కనుక్కోలేకపోతున్నావు అని చెప్పి అనేటప్పటికీ ఇంకా అర్థం కాదు. అప్పుడు నా చిన్ని నాకు కనిపిస్తుందా అంటే తను తను ఇంకా దివ్య దృష్టి అయితే తను చూస్తుంది. చూసి నీ దగ్గరే ఉంది, నీ చుట్టూరే తిరుగుతుంది, కానీ నువ్వు గమనించలేకపోతున్నావంటే ఇంకా అప్పుడు మళ్ళీ ఆలోచనలు పడతాడు. అంటే నా చిన్ని బతికే ఉంది, అంటే నాకు అమ్మ వాళ్ళు చెప్పింది నిజం కాదు, చిన్ని చనిపోయిందని అబద్ధం చెప్పారు అని చెప్పని అని అంటాడు. ఇంకా చుట్టూరు తిరుగుతూ ఉంటే ఈ లోపలైతే చిన్ని కూడా అయితే లంగావని లంగావనిలో కాలేజీకి వస్తుంది ఈరోజు. అప్పుడు ఇంకా సడన్గా గేట్ కాడికి అయితే ఇద్దరు తల అయితే గుద్దుకుంటారు. అప్పుడు గుద్దుకునేటప్పటికి మూ ఆడపిల్లని చూస్తే మూడు అడుగులు వెనక్కేసే మహి అయితే ఇంకా మధుని తిట్టడానికైతే మాత్రం ఇంక మూడు అడుగులు కూడా మర్చిపోయి తనతో తిడతాడు. అయినా సోదం చెప్పింది ఈ మధునే చిన్ని అయి ఉంటుందా? అయినా కాదు, నా చిన్ని తను చాలా సాఫ్ట్, తను చూస్తే దండం పెట్టాలనిపిస్తుంది, కానీ ఈ మధు ఈ మధుని చూస్తే ఇంకా లేని కోపం బీపీ హై బీపీకి పోతుంది. ఈ తనకి ఇతనికి ఎక్కడ తేడా ఉందని చెప్పనని అనుకుంటాడు.